రాజన్న సిరిసిల్ల జిల్లాలో దారుణం జరిగింది. రోజురోజుకి ఇసుక మాఫియా ఆగడాలు పెరిగిపోతున్నాయి. మొన్న vemulawada లో మైనింగ్ ఏడీపై దాడి చేసిన ఇసుక మాఫియా ముస్తాబాద్ మండలం నామపూర్ గ్రామంలో ఓ కానిస్టేబుల్పై దాడికి యత్నించింది. గాయపడిన కానిస్టేబుల్ను కరీంనగర్ నుంచి హైదరాబాద్ ఆసుపత్రికి తరలించారు. నామపూర్ గ్రామంలో అర్ధరాత్రి అక్రమంగా ఇసుకను తరలిస్తున్న ఇసుక ట్రాక్టర్ను కానిస్టేబుల్ satyanarayana పట్టుకున్నారు. దీంతో కానిస్టేబుల్పై ఇసుక మాఫియా దాడికి యత్నించింది. వెంటనే కానిస్టేబుల్ satyanarayana ను కరీంనగర్ ఆసుపత్రి నుంచి హైదరాబాద్కు తరలించారు. ప్రస్తుతం ఇసుక ట్రాక్టర్ డ్రైవర్ పరారీలో ఉన్నట్లు సమాచారం. రాజన్న సిరిసిల్ల జిల్లాలో దారుణం జరిగింది. రోజురోజుకి ఇసుక మాఫియా ఆగడాలు పెరిగిపోతున్నాయి. మొన్న vemulawada లో మైనింగ్ ఏడీపై దాడి చేసిన ఇసుక మాఫియా ముస్తాబాద్ మండలం నామాపూర్ గ్రామంలో ఓ కానిస్టేబుల్పై దాడికి యత్నించింది. గాయపడిన కానిస్టేబుల్ను కరీంనగర్ నుంచి హైదరాబాద్ ఆసుపత్రికి తరలించారు. నామాపూర్ గ్రామంలో అర్ధరాత్రి అక్రమంగా ఇసుకను తరలిస్తున్న ఇసుక ట్రాక్టర్ను కానిస్టేబుల్ satyanarayana పట్టుకున్నారు. దీంతో కానిస్టేబుల్పై ఇసుక మాఫియా దాడికి యత్నించింది. వెంటనే కానిస్టేబుల్ satyanarayana ను కరీంనగర్ ఆసుపత్రి నుంచి హైదరాబాద్కు తరలించారు. ప్రస్తుతం ఇసుక ట్రాక్టర్ డ్రైవర్ పరారీలో ఉన్నట్లు సమాచారం. ఇక రాజన్న సిరిసిల్ల జిల్లాలో రోజురోజుకు పెరిగిపోతున్న ఇసుక మాఫియా ఆగడాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విజయభాస్కర్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ విజయభాస్కర్,
సాయంత్రం మొదలుకుంటే తెల్లవారుజాము వరకు ఇసుక అక్రమంగా తరలి వెళ్తున్నటువంటి ఒక ఇన్ఫర్మేషన్ మేరకు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ముస్తాబాద్ మండల పోలీసులు రెక్కి నిర్వహించారు. ఈ సందర్భంలోనే నామాపూర్ చెరువు కట్ట పై నుంచి ఇసుక అంతా తరలి వెళ్తుందన్నటువంటి సమాచారం మేరకు కానిస్టేబుల్ అక్కడికి పంపించారు. అయితే అటుగా వెళ్తున్నటువంటి గుర్తించినటువంటి ఇసుక ట్రాక్టర్ ను కానిస్టేబుల్ satyanarayana పట్టుకొని ముస్తాబాద్ కు వస్తున్నటువంటి తీసుకొస్తున్నటువంటి తరుణంలో చెరువు కట్ట పై నుంచి అకస్మాత్తుగా చెరువులోనికి పడిపోయింది. అయితే పోలీసుల కథనం మేరకు అయితే ఆ డ్రైవరే దాన్ని స్పీడ్ గా తోలిచ్చి డ్రైవర్ అక్కడి నుంచి పరారయ్యారు. అయితే ఇసుక ట్రాక్టర్ అంతా కూడా లోనికి దూసుకెళ్లింది. చెరువులోకి దూసుకెళ్లడంతో కానిస్టేబుల్ కు గాయాలని చెప్పేసి పోలీసు వర్గాలు చెప్తా ఉన్నాయి. అదేవిధంగా అక్కడే ఉన్నటువంటి వారైతే అది ఏం లేదు, అది అదుపు తప్పి లోనికి దూసుకుపోయాడు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తుంది. కదా నెలలో అంటే గత నెల రోజుల క్రితం vemulawada పరిధిలో ఏడీ పైన దాడి చేసినటువంటి ఇసుక మాఫియా తిరిగి పోలీసుల పైన దాడి చేయడం వివాదాస్పదంగా మారింది. ముఖ్యంగా సాయంత్రం వేళ విచ్చలవిడిగా సాగుతున్నటువంటి ఇసుకను అడ్డుకునేందుకైతే పోలీసులు రెక్కి నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో దాడి జరిగినటువంటి నేపథ్యం అయితే కనిపించింది. ముఖ్యంగా పట్టుకోండి, దాదాపు ముస్తాబాద్ మండల పరిధిలో ఆవునూరు, కొండాపూర్, నామాపూర్ లాంటి ఏరియాలో ఇసుక ఎక్కువగా లభిస్తా ఉంది. దాన్ని రాత్రి వేళ నుంచి మొదలుకుంటే తెల్లవారుజామున వరకు ముస్తాబాద్ తో పాటు సిద్దిపేట, అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి దుబ్బాక మండలాలకు ఇసుకను విచ్చలవిడిగా తరలిస్తున్నటువంటి సమాచారం అందుకున్నటువంటి పోలీసులు రెక్కి నిర్వహించారు. రెక్కి నిర్వహించినటువంటి తర్వాత దాన్ని పట్టుకున్నటువంటి సందర్భంలో అయితే యాక్సిడెంట్ జరిగింది. ముఖ్యంగా ఈ జరిగినటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి ఉన్నతాధికారులు siricilla తరలించారు. siricilla లో క్రిటికల్ గా ఉండడంతో కరీంనగర్ తరలించారు. అక్కడ నుంచి హైదరాబాద్ కు తరలించారు. కానిస్టేబుల్ satyanarayana పరిస్థితి విషమంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. దీనిపైన ఇప్పటికే పోలీసులు అయితే సీరియస్ అయ్యారు. ముఖ్యంగా ఆ పరారులో ఉన్నటువంటి డ్రైవర్ ను పట్టుకునేందుకు యత్నిస్తున్నారు. అదేవిధంగా ట్రాక్టర్ యజమాని పైన కూడా కేసు నమోదు చేసి అయితే దర్యాప్తు కొనసాగుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు 6 నెలల సమయంలో చూసినట్లయితే ఇసుక మాఫియా ఆగడాలు అయితే రోజు రోజుకు పెరుగుతా ఉన్నాయి. దీనిపైన ఎన్ని చట్టాలు వచ్చినప్పటికీ కూడా వారిని పట్టుకునేటువంటి ప్రయత్నంలో మాత్రం ఎవరు సఫలీకృతం కావడం కాదు. అనేక యాక్సిడెంట్లకు గురి కావడం, గతంలో రాజన్న సిరిసిల్ల జిల్లా పరిధిలోని ఏటి పైన దాడి జరగడం, అదేవిధంగా ఈ రోజు కానిస్టేబుల్ పైన జరిగినటువంటి దాడిని చూస్తే వీరి ఆగడాలు ఏ విధంగా ఉంటాయన్నట్టు చెప్పకనే చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనిపైన పోలీసులు అదేవిధంగా ఉన్నతాధికారులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఏ విధంగా ముందుకు వెళ్తారనేది చూడాల్సిందే. అయితే ముస్తాబాద్ సంబంధించినటువంటి కానిస్టేబుల్ పరిస్థితి మాత్రం సీరియస్ గా ఉన్నట్టుగా సమాచారం అయితే అందుతా ఉంది. దీనిపైన కేసులు నమోదు చేసి అయితే దర్యాప్తు కొనసాగుతున్నారు. మొత్తం ఎంతమందిని అరెస్ట్ చేస్తారు ఏంటి అనేది మాత్రం వేచి చూడాల్సిందే.
Right, thank you Vijayabhaskar.